ఆడవాళ్ళు డిగ్రీలు, పీజీలు, ఉన్నత చదువులు చదువుకోకపోయినా కూడా వారికి 24 అవర్స్ ఉద్యోగం ఒకటి ఉంటుంది. అసలు అది ఎప్పుడన్నా ఏ మగాడైనా గుర్తించారా? అదే పెళ్ళాం అనే ఉద్యోగం. భార్యగా కుటుంబంలో చేరాక ప్రొద్దున 5-6 గంటలకు లేస్తే మళ్ళీ రాత్రి 10-11 అయ్యేదాకా కూడా ఇంట్లో గిరా గిరా తిరుగుతూ ఏదో ఒక పని చేస్తూనే ఉంటుంది. మార్నింగ్ లేచి ఇల్లు వాకిలు ఊడవటం, తర్వాత పిల్లలను రెడీ చేయటం, అత్తమామలు చూసుకోవటం, మొగుడిని ఉద్యోగానికి సిద్ధం చేయటం, ఈ లోపుగా వచ్చాక మరి ఇల్లంతా శుభ్రం చేసుకోవటం, మధ్యాహ్నం లంచ్ టైం అవుతుంది, మళ్ళీ అందరిని చూసుకోవటం, మధ్యలో ఏదో టైంలో కొంత గ్యాప్ దొరుకుతుంది కావచ్చు. అంతే తప్ప ఆడదాన్ని ఇంట్లో ఏం చేస్తున్నావు నువ్వు, ఉపయోగం ఏంటిది, నేను పనికి పోయి వచ్చేసరికి నాకు కాఫీ పెట్టట్లేదు, ఇవన్నీ వృధా మాటలు. ఎందుకంటే ఆడది తిరగబడి నాకేమైనా జీతం ఇస్తున్నావా, నువ్వు 8 గంటలు పని చేస్తే నీకు జీతం వస్తుంది, నేను 18 గంటలు పని చేస్తున్నా నాకేమైనా ఇస్తున్నా అని నిలదీసి అడిగిన రోజు తలెక్కడ పెట్టుకుంటాడండి ఈ మొగోడు అనేటోడు. కాబట్టి ఆడదాన్ని గౌరవిద్దాం, భార్యకు మర్యాద ఇద్దాం, అన్ని విధాలు ఆదరిద్దాం, అక్కను చేర్చుకుందాం. ఏమంటారు, నిజమా కాదు చెప్పండి.